వేదపురుషాయ నమః. ఎటువంటి ముద్రణ సౌకర్యాలు లేనప్పటి నుంచి అనేక వేల సంవత్సరాలు మన యొక్క సంప్రదాయం ప్రకారంగా అయితే కొన్ని లక్షల కోట్ల సంవత్సరాల పాటు ఎటువంటి మార్పులు చేర్పులు లేకుండా వేద విజ్ఞానం అందరికీ కూడా అందుతోంది. ఇలా పరంపర కొనసాగడానికి మన మహర్షులు ఏర్పాటు చేసినటువంటి ఒక విధానాన్ని వికృతి పాఠాలు అని పిలుస్తారు. ఈ వికృతి పాఠాలు ఎనిమిది అనమాట. జటతో ప్రారంభం చేసి ఘన వరకు. అందువల్ల ఎవరైతే ఈ వికృతి పాఠ సహితంగా వేదాధ్యయనం చేస్తారో అటువంటి వారిని మనం వేద విద్యలో నిష్ణాతులు అని పిలుచుకోవడం ఒక సంప్రదాయం. ఈరోజు కూడా వేదం అంటే తెలియని వారు కూడా ఘనపాఠి అనే పదం వాడుతూ ఉంటారు. కొంతమంది ఘనాపాఠి అని ఒక అపశబ్దంగా పలుకుతూ ఉంటారు. ఘనపాఠి అంటే చాలా చక్కగా నిష్ణాతంగా క్షుణ్ణంగా తెలుసుకున్నటువంటి వాడు అని. అటువంటి ఘనపాఠాలు ఋగ్వేదానికి యజుర్వేదానికి ఉపలభ్యమవుతున్నాయి అన్నమాట. ప్రస్తుతం ఈ ఆషాఢ మాసంలో శ్రీపాదవల్లభ అనఘాదత్త క్షేత్రం పీఠాపురంలో మనకు తెలిసిన ఇతిహాసంలో ప్రప్రథమంగా మొట్టమొదటి సంపూర్ణ యజుర్వేద ఘనపారాయణ ఇక్కడ నిర్వహించడం జరుగుతోంది. దత్తాత్రేయ స్వామి వారి సన్నిధిలో ఈ సంవత్సరం ఇక్కడ పీఠాపురంలో చాతుర్మాసిక వ్రతాచరణ కూడా దత్త విజయానంద తీర్థ స్వామి వారు చేస్తున్నారు. దత్తపీఠ పక్షాన ఇక్కడ నూతన భవనాలు కూడా భక్తుల సౌకర్య నిమిత్తంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంలో మన రాష్ట్రానికి, మన దేశానికి, మన ప్రజలందరికీ కూడా క్షేమం కలగడం కోసం వేద పారాయణ, తత్రాపి యజుర్వేద పారాయణ, ఘన పారాయణ ఇక్కడ చేయించడం జరుగుతోంది. ఒక్కసారి వేద పారాయణ చేస్తేనే అనేక కోట్ల హరినామాలు చేసే ఫలితం వస్తుంది అని మనకు శాస్త్రం చెబుతోంది. అలాగే ఈ ఘనపారాయణ చేసినప్పుడు దానికి మరిన్ని రెట్ల ఫలితం వస్తుంది. అటువంటి ఈ ఫలితం భక్తులందరికీ కూడా అందాలి, ప్రజలందరికీ కూడా అందాలి, అందరూ కూడా క్షేమంగా ఉండాలి, సకల సస్య సమృద్ధి కలగాలి, ప్రాకృతికమైన ఉపద్రవాలు ఉండకూడదు అనేటటువంటి ఉదాత్తమైన సంకల్పంతో మనం ఈ యజుర్వేద పారాయణ చేస్తున్నాం. చాలా అరుదుగా జరుగుతోంది.
ఈ ప్రాంతంలో, ఈ పట్టణంలో సంపూర్ణంగా ఘనాంతం అధ్యయనం చేసినటువంటి వారు గతంలో ఎప్పుడో ఉండేవారట. ఇటీవల కాలంలో ఎవరు కూడా లేరు. కాలంలోనే ఇక్కడ కూడా ఘనాంతం అధ్యయనం చేసినటువంటి మంచి మంచి పండితులు తయారవ్వాలని ఆకాంక్షిస్తూ అందరికీ కూడా మంగళం కలగాలని ప్రార్థన చేస్తున్నాం. కర్ణాటక నుంచి అలాగే ఆంధ్రాలో వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి విద్వాంసులు పన్నెండు మంది కలిసి సంపూర్ణ యజుర్వేద ఘనపారాయణ చేస్తున్నారు. ఇరవై నాలుగు రోజుల పాటు ఈ పారాయణ జరుగుతుంది. ఆ తర్వాత సంపూర్ణంగా యజుర్వేద పారాయణ కూడా చేయబోతున్నాం అన్నమాట. శ్రావణ పూర్ణిమ వరకు కూడా ఈ.